హలో ఆల్, నమస్తే అందరికీ. మెగా కోడలు ఉపాసన మరో క్యూట్ ఫోటోతో వచ్చేసింది. రామ్ చరణ్తో పెళ్లి జరిగి 12 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ కోరుకుంటున్నవే మెగా జంటకు అందరూ శుభాకాంక్షలు అని తెలియజేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెబుతూ సింపుల్ అండ్ క్యూట్ పోస్ట్ పెట్టింది. అయితే thanks చెప్పడంతో పాటు కూతురు క్లింకారా లేటెస్ట్ ఫోటోని కూడా ఇందులో జోడించారు. ఇది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. 2012లో రామ్ చరణ్ ఉపాసనని పెళ్లి చేసుకున్నాడు. మొదట ఈ జంట గురించి సోషల్ మీడియాలో రకరకాల మాటలు వినిపించాయి. కానీ రాను రాను మెగా ఫ్యామిలీలోనే Charan, Upasana one of the best couple అయిపోయారు. వీళ్లకు జూన్లో కూతురు పుట్టింది. ఈ బుజ్జాయికి క్లింకారా అనే పేరు పెట్టుకున్నారు. పుట్టినప్పటి నుంచి కూతురు ముఖం మాత్రం ఉపాసన బయట పెట్టట్లేదు. ఇప్పుడు కూడా తను చరణ్ కూతురుని నడిపిస్తున్నట్లు వెనక నుంచి ఉన్న ఫోటోను పోస్ట్ చేసింది. అంటే మెగా మనవరాలు బుడిబుడి అడుగులు వేస్తోందని ఈ పోస్ట్తో ఉపాసన చెప్పకనే చెప్పింది.